Hi friends, welcome to Nagaraju G.N channel.
పొడి చేతి నీకు.
April 21వ తారీఖు సోమవారం పత్తికొండ మార్కెట్లో అయితే మన పాండనగర్ ఎద్దులు అయితే ధరలు అయితే అయినవి. అన్న ఎంత కమ్మినా పాండన్న?
45కి ఇచ్చినా.
లక్ష
1,45,000.
1,45,000కి. ఫస్ట్ బేరం ఏం చెప్తున్నారు?
ఫస్ట్ 1.75 చెప్పిన.
1.75. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన సోమవారం పత్తికొండ మార్కెట్లో అయితే మన పాండన్న గారివి 1,75,000 అన్న.
ఫుల్ బారస్ ఉన్నాయన్న.
ఫస్ట్ 1,75,000 అయితే ధరలు అయితే చెప్తున్నారంట. ఇప్పుడు ధరలు అయితే 1,45,000కి అయితే అయినవి. చూడండి ఏ సైజుల్లో అయితే ఉన్నాయో. అన్న రైతులు ఎవరు రాండప్ప చూద్దాం. ఆయనేనా? ఎవరు తమ్ముడు? పుచ్చకలమాడ.
పుచ్చకల మాడ.
పాండానా నెంబర్ చెప్పను.
99 49 78 45 38.
99 49 78 45 38. వెనకట్లు ఏమన్నారనా?
మేము ఈరోజు 5 కార్డులు అమ్మినాను.
5 కాయలు అమ్మినారా? సరేనా. నెంబర్ చెప్తున్నారు కదా పండాన్న గారు. మీకు ఏమన్నా అలాంటి సైజులో కావాలనుకుంటే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. రైతులు వచ్చి పుచ్చకలమాడ రైతులు అయితే కొన్నారంట. ఈ విధంగా అయితే ఉంది కదా మార్కెట్. నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది.